బాలయ్య బాబు గారి కెరియర్లో అంటే తన మూవీస్ విడుదలైనటువంటి మొదటి వారంలో క్రియేట్ చేసినటువంటి ఆ రికార్డ్స్ను ఒకసారి మాట్లాడుకుందాం. ముద్దుల కృష్ణయ్య అనే చిత్రం మొదటి వారానికి సంబంధించి కోటి రూపాయల మార్క్ అందుకున్నటువంటి తొలి చిత్రంగా ఓ రికార్డ్ అయితే ఉంది. అండ్ ధర్మక్షేత్రం అనే చిత్రం ఫస్ట్ వీక్ రెండు కోట్ల మార్క్ అందుకున్నటువంటి మొదటి చిత్రంగా ఓ రికార్డు ఉంది. నిప్పురవ్వ అనే చిత్రం ఫస్ట్ వీక్ మూడు కోట్ల మార్కును టచ్ చేసి మరో రికార్డ్ అయితే క్రియేట్ చేసింది బాలయ్య బాబు గారి పేరు పైన. అండ్ మాతో పెట్టుకోకు అనే చిత్రం మొదటిసారి ఫస్ట్ వీక్కి సంబంధించి నాలుగు కోట్ల మార్క్ టచ్ చేసినటువంటి చిత్రం. అండ్ సమరసింహారెడ్డి చిత్రం మొదటి వీక్కి సంబంధించి ఐదు కోట్ల మార్క్ అందుకున్నటువంటి తొలి చిత్రంగా నిలిచింది. అండ్ సీమసింహం అనే చిత్రం ఫస్ట్ వీక్కి సంబంధించి దాదాపు ఆరు కోట్లకు పైగా వసూలు చేసినటువంటి తొలి చిత్రంగా నిలిచింది. అండ్ విజయేంద్ర వర్మ మొదటి వారానికి సంబంధించి ఎనిమిది కోట్ల మార్క్ అందుకున్నటువంటి తొలి చిత్రం. అండ్ లక్ష్మీ నరసింహ అనే చిత్రం మొదటి వారానికి సంబంధించి పన్నెండు కోట్ల మార్క్ అందుకున్నటువంటి తొలి తెలుగు సినిమాగా బాలయ్య బాబు గారి పైన బాలయ్య బాబు గారి పేరు పైన అలా కొన్ని రికార్డ్స్ అయితే ఉన్నాయి మొదటి వారానికి సంబంధించినటువంటివి, మొదటి వారానికి సంబంధించిన రికార్డ్స్ అయితే.